బిగ్ బాస్ పైన ఒక సిద్దిపేట శ్రీనివాస్ అనే అతను కేసు ఫైల్ చేశాడు. ఇక్కడ బిగ్ బాస్లో అశ్లీలకరణ ఎక్కువైపోతుంది, అందరూ ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు, అసలు బిగ్ బాస్ని చూడలేకపోతున్నాము అంటున్నారు. వాళ్ళు చెప్పే వాదన ఏంటి అంటే ఎక్కడ ముద్దులు హగ్గులు ఇవే ఉన్నాయి, టీవీ ఆన్ చేస్తే పిల్లల ముందర కూర్చొని చూడలేకపోతున్నాము, ఇలాంటివా బిగ్ బాస్లో ఉండాల్సింది, ఏం నేర్చుకోవాలి బిగ్ బాస్ చూసి అని చెప్పి బిగ్ బాస్ నైన్ తెలుగు మీద కేసు ఫైల్ చేశారు. ఇదే కాకుండా ఇప్పుడు ఇది ఒక్కసారి ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా హ్యూమన్ రైట్స్ కావచ్చు, ఉమెన్ రైట్స్ కావచ్చు, చాలా మంది బిగ్ బాస్ నైన్ అంటే బిగ్ బాస్ సీజన్స్ మీద కేసు ఫైల్ చేస్తూనే ఉన్నారు, ఇవి రొటీన్గా జరుగుతూనే ఉన్నాయి. కానీ బిగ్ బాస్ అనేది మాత్రం ఆగట్లేదు. ఒకవైపు ఏమో ఇప్పుడున్న కంటెస్టెంట్లో Rithu Chowdary, Rithu Chowdary పైన ఆల్రెడీ ఒక కేసు అయితే ఫైల్ అయ్యింది. ఎవరు గౌతమి అయితే ఇట్లా నా హస్బెండ్ మీద ఇట్లాగా చేస్తుంది అని చెప్పి తన మీద అలిగేషన్ చేస్తుంది, కేసు కూడా ఫైల్ చేయాలని చూస్తూ ఉంది. అండ్ ఇంకా డ్రగ్స్ కేసులో కూడా ఉంది. ఎవరు? సంజన. సంజన డ్రగ్స్ కేసులో నుంచి బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్లోకి వెళ్ళారు. ఇంకొకరు దివ్వెల మాధురి. దివ్వెల మాధురి ఇప్పుడు కాస్త దువ్వాడ మాదిరిగా అయిపోయింది. అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఒక కాపురాలు కూల్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ బిగ్ బాస్లో ఉండాల్సింది. బిగ్ బాస్లో ఎక్కువగా ఇప్పుడు చూస్తున్నట్లయితే మలయాళం నిఖిల్ నాయర్ అండ్ కన్నడ తనుజ అండ్ తమిళ్ ఆయేష వీళ్ళు ఎక్కువ ఉన్నారు. అసలు భాష రాని, మాటలే మాట్లాడలేని, తెలుగు ఒక్క వర్డ్ కూడా పలకలేని గౌరవ్ గుప్తా ఉన్నాడు, హిందీ అతను. ఇట్లా అవతల వేరే వాళ్ళ లాంగ్వేజెస్ వాళ్ళని తీసుకొని వచ్చి మన మీద రుద్దడం ఎందుకు అని అని చెప్పి అనుకుంటున్నారు. చాలా వరకు అయితే బిగ్ బాస్ మీద నెగటివిటీ అయితే ఎక్కువైపోతుంది అండ్ కేసు ఫైల్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అసలు బిగ్ బాస్ అనేది, ఆగుతుందా లేకపోతే కంటిన్యూ చేయాలా? అసలు మీరేమనుకుంటున్నారు? కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి.